హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మంచి టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ తయారు చేసుకుందామండి. ఇడ్లీ దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. హోటల్లో చేసే ఈ కొబ్బరి చట్నీని మనం ఇంట్లోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఒక ఎనిమిది పచ్చిమిర్చి వరకు తీసుకున్నానండి. మీరు మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చిని కట్ చేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చిమిర్చి అనేవి మనం ఫ్రై చేసేటప్పుడు చిందకుండా ఉంటాయండి. పచ్చిమిర్చి అన్నిటిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిలో ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చిని, ఆ పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలండి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. బాగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది. అలాగే ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఇలా ఫ్రై అయితే మనకి సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇవి పూర్తిగా చల్లారాలండి. ఇవి చల్లారేలోపు మనం కొబ్బరిని కట్ చేసి పెట్టుకుందామండి. ఈ కొబ్బరి చట్నీ కోసం నేనైతే ఇక్కడ ఒక సగం కొబ్బరి చిప్పని తీసుకున్నానండి. ఈ చిప్పను ఇలా కొబ్బరి తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అడ్డంగా కాకుండా ఈ విధంగా నిలువుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల కొబ్బరి అనేది బాగా నలుగుతుంది. అలాగే మనం వేసుకునే మిక్సీ జారు కూడా త్వరగా పాడవదండి. బ్లేడ్లు అనేవి ఎక్కువ రోజులు పనిచేస్తాయి. అడ్డంగా కాకుండా ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి కొబ్బరి ముక్కల్ని. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోండి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, వాటిని వేసేసుకోవాలి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే ఏదైనా ఒక చిన్న టీ గ్లాస్ తీసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం నీళ్లు పోసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు కాచి చల్లార్చిన చిక్కటి పాలు పోసుకోవాలండి. ఈ కాచి చల్లార్చిన పాలు పోయడం వల్ల చట్నీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పాలు పోసిన తర్వాత మూత పెట్టుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత చట్నీ అయితే ఈ విధంగా ఉందండి. ఒక గ్లాస్ వాటరు చిన్న టీ గ్లాస్తో తీసుకోండి. ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ చిక్కటి పాలు పోసుకోవాలి. మీకు కొంచెం గట్టిగా ఉందనిపిస్తే కొంచెం వాటర్ కలుపుకొని పచ్చడిని లూజ్ చేసుకోండి. హోటల్లో తింటే ఎలా ఉంటుందో అంతకన్నా కూడా అద్భుతంగా ఉంటుందండి టేస్ట్ అయితే. మీరు ఈసారి ఇంట్లో కొబ్బరి చట్నీ తయారు చేసేటప్పుడు ఇలా ఒక్కసారి కాచి చల్లార్చిన పాలు పోసి తయారు చేయండి. చట్నీ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీ జార్లో నుంచి తీసి ఒక గిన్నెలో వేసుకుందామండి చట్నీని. ఇప్పుడు ఈ చట్నీకి పోపు అనేది ప్రిపేర్ చేసుకుందాము. కడాయిలో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. రెండు ఎండుమిర్చి ముక్కలు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు వేసుకోండి. కొన్ని ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, అలాగే కొంచెం మినపప్పు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలో ఈ పోపు అంతా వేసేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ అయితే రెడీ అండి. ఇడ్లీ, దోశ, బోండా, పునుగు ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఈసారి ఇలా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ అయితే రెడీ అండి. ఇడ్లీలో చట్నీ తినడం కాదండి, చట్నీ కోసం ఇడ్లీ తింటారు, అంత కమ్మగా ఉంటుంది ఈ చట్నీ. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thanks for watching video.